ఓవైపు అంగన్వాడీలు డెడ్ లైన్ ను సైతం లెక్క చేయకుండా ఆందోళన కొనసాగిస్తుంటే, మరోవైపు మున్సిపల్ కార్మికులు కూడా తమ నిరసన కార్యక్రమాలను ఉధృతం చేస్తున్నారు. తమ డిమాండ్ల సాధన కోసం కలెక్టరేట్ల ముట్టడికి దిగారు. ఈ క్రమంలో ఎన్టీఆర్ జిల్లా కలెక్టరేట్ దగ్గర ఉద్రిక్తత నెలకొంది. కలెక్టరేట్ ముట్టడికి మున్సిపల్ కార్మికులు ప్రయత్నం చేయగా మున్సిపల్ కార్మికులను పోలీసులు అడ్డుకున్నారు. దీంతో మున్సిపల్ కార్మికులు పోలీసుల మధ్య తీవ్ర వాగ్వాదం చోటు చేసుకుంది. కొందరు ఆందోళనకారులను పోలీసులు అరెస్ట్ చేసి పోలీస్ స్టేషన్కు తరలించారు. ఇదే మరింత తాజా సమాచారాన్ని మా ప్రతినిధి హరీష్ అందిస్తారు. హరీష్, మరి కలెక్టరేట్ ముట్టడికి మున్సిపల్ కార్మికులు ప్రయత్నం చేసినట్టుగా తెలుస్తోంది. మరి ఈ ఈ తోపులాట అక్కడ తీవ్ర వాగ్వాదం కూడా పోలీసులతో చోటు చేసుకున్నట్టు కనిపిస్తోంది. ముఖ్యంగా మహిళలకు సంబంధించి అసలు అక్కడ పరిస్థితి అయితే ఎలా ఉంది, ఏం జరుగుతోంది ఇప్పుడు హరీష్?
ఏపీలో వరుసగా అటు అంగన్వాడీలు ఇటు మున్సిపల్ కార్మికులు ఆందోళన చేస్తున్నారు. ఈ ఆందోళనలో భాగంగానే ఈ రోజు మున్సిపల్ కార్మికులంతా కూడా ఒకేసారి రోడ్డు మీద వచ్చి తమ నిరసన వ్యక్తం చేసేటువంటి ప్రయత్నం చేశారు. ఇప్పటికే ప్రభుత్వంతో జరిపినటువంటి చర్చలు కూడా కొలిక్కి రాకపోవడం, మంత్రులతో జరిపినటువంటి చర్చలలో వైఫ విఫలం కావడం, ఈ మొత్తం ఎపిసోడ్ కి సంబంధించినటువంటి వ్యవహారం పైన కార్మిక సంఘాలన్నీ కూడా తీవ్ర ఆందోళన వ్యక్తం చేస్తున్నాయి, తీవ్ర నిరసన వ్యక్తం చేస్తున్నాయి. మరోవైపు అంగన్వాడీలకు సంబంధించి తలపెట్టినటువంటి సమ్మె పైన ఎస్మాని ఉపయోగించినటువంటి ప్రభుత్వం ఒత్తిడి తీసుకొచ్చేటువంటి క్రమంలో భాగంగా మున్సిపల్ కార్మికులపైన ఆ ఆందోళనకి సంబంధించినటువంటి వ్యవహారం పైన ఉక్కు మోపేందుకు ప్రయత్నం చేసింది. అయితే ఈ వ్యవహారం పైన కార్మిక సంఘాలన్నీ కూడా తీవ్ర స్థాయిలో బుక్కమంటున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. రాష్ట్ర రాష్ట్ర వ్యాప్తంగా కూడా అన్ని కలెక్టరేట్ల వద్ద ఆ నిరసనల కార్యక్రమాలకు పిలుపునిచ్చారు. ఈ రోజు కూడా ఎన్టీఆర్ జిల్లా కలెక్టరేట్ వద్ద జరిగినటువంటి ఆందోళన కార్యక్రమం కొంతవరకు నిరసనకి నిరసనకారులు కొంత ఉద్రిక్తతకు దారితీసింది. పోలీసులు అరెస్టులు దారి దారితీసినటువంటి నేపథ్యంలో భవిష్యత్తులో ఎటువంటి ఆందోళనకైనా సిద్ధపడతాము, ప్రధానమైనటువంటి తమ డిమాండ్ల పరిష్కారంలో మాత్రం ప్రభుత్వం ముందుకు రానటువంటి పక్షంలో ఆందోళన కొనసాగిస్తాము, విధుల్లో చేరేటువంటి పరిస్థితి అయితే ఉండదని చెప్పి కూడా కార్మిక సంఘాలు తెగేసి చెప్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఇంకోవైపు ప్రభుత్వం కూడా ఈ వ్యవహారం పైన మరోసారి సమావేశం నిర్వహించేటువంటి అవకాశాలు కూడా ఉన్నాయని చెప్పి ప్రభుత్వ వర్గాల నుంచి సమాచారం ఉంటుంది.
Right Harish, thank you very much.
రోజుల నుండి సమ్మె చేస్తా ఉన్నారు. ప్రభుత్వం మొండిగా వ్యవహరిస్తా ఉంది. వాళ్ళకి లక్ష రూపాయలు జీతం ఇచ్చినా తక్కువే అన్నాడు ఈ రోజున. కానీ దాన్ని నిరంకుశంగా అణిచివేస్తున్నాడు. అంగన్వాడీల మీద దాడి, అలాగే మున్సిపల్ కార్మికుల మీద దాడి, ఎంతమందిని అణిచివేస్తా ఉన్నారు. ఈ అణిచివేత ఆగదు, ఉద్యమం కొనసాగుతుంది. మున్సిపల్ కార్మికులు తెరచాలి, వాళ్ళ జీతాలు పెంచాలి. అప్పటి వరకు ఈ ఉద్యమం ఆగదు, ఈ దౌర్జన్యం చెల్లదు. ఇంతకింత వైసీపీ ప్రభుత్వం అనుభవించాల్సి వస్తుందని హెచ్చరిస్తా.